ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, రేపు గురువారం మనందరము కూడా ఎంతో సంతోషంగా సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనం ఈ విధంగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా రేపు గురువారం రోజున నీ కోసం ఒక మంచి మిరాకిల్ని తీసుకొచ్చాను. ఈ నిన్ను నేను చెప్పేది గనక విన్నావు అంటే గనక ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో నీకు తప్పకుండా తెలుస్తుంది అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం సాయినాథుని మాటల్లోని అంతరార్థాన్ని తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే గనక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరమని మీరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుని సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డా రాబోతున్నటువంటి రేపే ఈ గురువారం నీకు ఒక మంచి మిరాకిల్ను ఈ సాయి పరిచయం చేయబోతున్నానమ్మా. నీ కోసం ఒక అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డా. ఇదిగో ఇక్కడ నేను చెప్పేటటువంటి నీకు కావలసినటువంటి అదృష్టాన్ని దాచి ఉంచాను. ఒక్కసారి నీవే అది గనక విన్నావు అంటే అసలు సాయినాథుడు ఈ విధమైనటువంటి సందేశాన్ని మనకు ఏం ఉద్దేశం గురించి ఈ విధంగా తెలియజేయబోతూ ఉన్నారు. అసలు సాయినాథుడు కొన్ని అంటే మనం ఏదైనా సరే ఒకటి మర్చిపోతున్నామంటే దాన్ని గుర్తు చేసేటటువంటి ప్రయత్నం ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది అంటే చాలామంది భక్తులు ఏదైనా సరే కానీ సాయినాథునికి ఇష్టమైనటువంటి ఒక వస్తువుని సమర్పించాలన్న వస్త్రమైనా సరే, లేదంటే ఏదైనా ప్రసాదం నివేదించాలి అనుకుంటే కనుక, లేదంటే సాయినాథుని సాయి సచ్చరిత్ర చదువుకుంటూ మధ్యలో కనుక ఆపివేసిన ఇలాంటివి ఏదైనా సరే కానీ సాయినాథునికి సంబంధించినటువంటి పనులు ఏవైనా కూడా మనము మర్చిపోయామనుకోండి, సాయినాథుడు ఏమి చేస్తారో తెలుసా? నిజంగా అండి, ఏదో ఒక విధంగా మనకు అది జ్ఞాపకం చేసి తీసుకొచ్చే విధంగా చేస్తూ ఉంటారు. అలాగే అద్భుతాలు చాలామంది భక్తుల జీవితాల్లో జరిగాయి ఫ్రెండ్స్. అయితే సాయినాథుడు ఈరోజు మనకు ఏం చెప్పబోతున్నారు, తెలియజేయబోతున్నారు అంటే కనుక, చాలామంది భక్తులు ఏమిటంటే అండి, ఏదైనా సరే మనలో ఏదైనా అంటే మనసులో గనక ఈ పని మేము చేయాలా వద్దా అనుకుని ఏదైనా సరే తికమకలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మన సాయినాథుడు ఏం చేస్తూ ఉంటారంటే ముందు చీటీలు వేసుకుని అందులో నుండి ఒక మంచి సమాధానం అయితే పొందుతూ ఉంటారు చాలామంది. ఆ విధంగా ఎవరైతే భక్తులు ఉన్నారో అలాంటి భక్తులు ఎప్పుడు కూడా సాయినాథుని అంటే స్వయంగా బాబావారే మనకు ఈ చీటీ ద్వారా సమాధానం ఇచ్చారు అని పరిపూర్ణంగా నమ్ముతూ ఉంటారు. అలాగే వారు ఎవరైనా సరే కానీ తీవ్రమైనటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు ఆ పని జరుగుతుందా లేదా, నా కోరిక తీరుతుందా, నెరవేరుతుందా లేదా అని అనుకుంటూ నిరాశ చెందుతూ బాధపడుతూ దిగులు పడుతూ ఏ సమాధానం కూడా పొందలేక నిరాశ చెందిన వారు ఉంటారు కదా. అలాంటి వారు ఒక్కసారి సాయినాథుని ముందు చీటీలు వేసి మీ మనసులో ఉన్నటువంటి కోరిక కానీ, లేదు అంటే మీ మనసులో ఉన్నటువంటి సందేహాన్ని కానీ తీర్చమని బాబావారిని అడుగుతూ ఉంటారు. తప్పకుండా మీకైతే సాయినాథుడు సమాధానం ఇస్తారు అని చెప్పి ఈ సందేశంలో సాయినాథుడు మనకు తెలియజేసి, అలాగే మనం మర్చిపోతున్న దాన్ని కూడా గుర్తు చేసే విధంగా ఈ యొక్క విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే నమ్మండి. అలాగే మనకు ఏదైతే అంటే మన జీవితంలో పొందనటువంటి మిరాకిల్ను సాయినాథుడు మనకు చూపిస్తున్నాను అని అంటున్నారు. ఇది రాబోయేటటువంటి అంటే రేపేనండి మన జీవితంలో మనం పొందనటువంటి మిరాకిల్ను ప్రతి ఒక్కరి జీవితంలో అండి. ఇప్పుడు నాకు ఈరోజు ఈ సందేశం విన్నాను, రేపు జరగడం లేదు అని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకు అని అంటే కనుక ఎవరికి ఎప్పుడు ఏ నిమిషంలో ఏది ఇవ్వాలో సాయినాథునికి తెలిసినంతగా మరి ఇంకెవరికి తెలియదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనం ఒకరిని అంటే ఒక భగవంతునిపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం ఏ విధంగా అయితే ఎక్కువగా పెంచుకుంటామో ఆ భగవంతుని ద్వారా మనం పొందేటటువంటి అనుగ్రహం కూడా అంతే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన సాయినాథుడు భక్తులు ఎవరైనా సరే, ఏ భక్తురాలైనా కూడా బాబావారు ఎప్పుడు నిరాశపరచరు తండ్రి. మన తండ్రి మనకు తగినటువంటి అంటే మనకు వారికి సంబంధించినటువంటి పనులు కానీ, లేదంటే వారికి తగినటువంటి వారి స్థాయికి తగినటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి ఇచ్చే తీరుతారు. అది ఏదైనా సరే, ఏ రూపంలో అయినా కానీ, ఏ సమయంలో అయినా కానీ, అయితే మన దురదృష్టం ఏ విధంగా ఉండి ఇన్ని సమస్యలతో మనం ఇప్పటికప్పుడు మనకు బాబావారు ఏం చేశారు అనేటటువంటి అపనమ్మకంతో గనక ఎప్పుడు కూడా మనం ఉండకూడదు. సాయినాథుని తలుచుకుంటే ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులు బాబావారు. అలాంటిది మనం ఎన్నో నిదర్శనాలు మనకు విన్నాము, చూసాము. మన జీవితంలో మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఉంటుంది, ముందు ముందు రోజుల్లో కూడా అలాగే ఉంటుంది. అందులో ఆశ్చర్యం ఏముంది? ఎప్పుడు కూడా మనం అలా అనుకోవద్దు. ఎప్పుడు ఎవరి జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో ఎవరికి కూడా తెలియదు ఫ్రెండ్స్. అంతే, ఏ నిమిషంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. కనుక ఈ క్షణంలో బాధల్లో ఉన్నవారు త్వరగా సంతోషం ఉండవచ్చు. ఇప్పుడు సంతోషంగా ఉన్నవారు మరుక్షణంలో బాధ కూడా పడవచ్చు. ఎవరికి తెలుసండి? ఎవరికి కూడా తెలియదు కదా. కనుక కాలం పెట్టేటటువంటి ఈ పరీక్షల్లో మనందరం కూడా కేవలం అతీతులు మాత్రమే. మిగతాదంతా కూడా భగవంతుడు నిర్దేశించిన దానిని బట్టే ఉంటుంది. కానీ మన ఎవ్వరు కూడా ఏమి దేని గురించి కూడా బాధపడకుండా మనకు అంటే మన పనులు మనం మన మీదనే కాదండి, ఎవరైనా సరే మన మనసుని మనం ప్రతిరోజు కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ కష్టాలు సమస్యలు అనేవి శాశ్వతం కాదు కదా, ఈరోజు ఉన్నవి రేపు ఉండవు అనేటటువంటి ఆశతో బ్రతికేయడమే ఈ జీవితం. అందరం కూడా అదే విధమైనటువంటి ఆశతో బ్రతకాలి తప్ప మా జీవితం ఇంతే, మాకు ఏది కూడా శాశ్వతంగా ఇప్పటివరకు సంతోషంగా కానీ లేదంటే ఆనందంగా కానీ ఉన్నటువంటి క్షణాలు ఇప్పటి వరకు మేము పొందలేదు అని ఎప్పుడు కూడా మనలో మనం అనుకోకూడదు. ఎందుకు అని అంటే కనుక ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరి జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని సమస్యల వలన మనము నిరాశ చెందడం కానీ లేదంటే బాధపడుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనకు మనమే ధైర్యం తెచ్చుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎవరో వచ్చి మనకైతే ధైర్యం చెయ్యరండి, చెప్పరు. అలాగే ఎవరి ద్వారా కూడా మనమైతే సహాయం పొందాలని కూడా ఎప్పుడు కూడా అనుకోవద్దు. కనుక మన జీవితంలో మనం ఇప్పటి వరకు పొందినటువంటి అదృష్టాన్ని మన సాయినాథుడు మనకు ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా పట్టదండి. కనుక మన మనసుకు తగిన విధంగా మనం సంతోషంగా జీవిస్తూ ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటితో మనం పోరాడుతూ మన కష్టాన్ని తగినటువంటి విలువను అలాగే ప్రతిఫలాన్ని ఈ సాయినాథుడు ఇవ్వకపోతే అప్పుడు అడుగు చూడు తల్లి. ప్రతిరోజు కూడా ఈరోజు సాయినాథుడు ఏదో ఒక మిరాకిల్ నాకు చూపిస్తారు అనే ఆశతో మనం ఎదురు చూస్తూ ఉండాలి. మనకు జరగబోయే రేపే గురువారం రోజున తప్పకుండా మన జీవితంలో ఇప్పటి వరకు పొందినటువంటి మిరాకిల్ని అయితే ఈ మన సాయినాథుడు చూపిస్తాను బిడ్డ నీకు అని ఇప్పటి వరకు సంతోషంగా ఆనందంగా ఉండండి అని మన సాయినాథుడు మీకు నేను ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మీరు కూడా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.